అన్నా క్యాంటీన్. దుర్మార్గుడు అన్నా క్యాంటీన్ కూడా క్యాన్సిల్ చేసేశాడు. ఇప్పటికే నూట డెబ్బై ఐదు పెట్టాం. బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలకి, మధ్యాహ్నం ఐదు రూపాయలే, మూడు పూట్ల భోంచేసిన పదహైదు రూపాయలతో భోజనం పెట్టే ప్రభుత్వం ఎక్కడన్నా దొరుకుతుందా? ఒక్కసారి ఆలోచించండి. పేదవాడికి అండగా ఉండాలి. అందుకే నాణ్యమైనటువంటి పౌష్టికాహారాన్ని మనం ఈరోజు అందజేసే పరిస్థితికి వచ్చాం.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా.